హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక మంచి రోటి పచ్చడి అయితే చూపిస్తున్నా. నిజంగా ఈ చట్నీ తింటే ఆహా ఓహో అని ఎంత అద్భుతంగా అయితే ఉంటుంది. చట్నీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నిజంగా ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి నా కామెంట్ అయితే పెట్టండి. నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది రోటి పచ్చడి. ఈ పచ్చడి కనుక చేసుకొని తింటే మీకు గనక జుట్టు బాగా ఊడిపోయినట్లు ఉంటే ఈ పచ్చడి తింటే వారానికి ఒక 2-3 సార్లు తిన్నారనుకోండి, జుట్టు కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. అసలు ఊడిపోయే సమస్య కూడా ఉండదు. hair fall ఉన్నా ఇట్టి తగ్గిపోతుంది. ఓకేనా? మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ పెట్టడం మర్చిపోకండి. ఓకేనా? మరి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి అయితే పెట్టుకున్నా. తర్వాత ఇందులో కొన్ని పల్లీలు అయితే వేసుకున్నా. అంటే నాకు చట్నీకి సరిపడినంత పల్లీలు అయితే వేసుకున్నా. పల్లీలు వేగిన తర్వాత ఒక గిన్నెలకు అయితే తీసుకున్న పల్లీలను. తర్వాత మళ్ళీ అదే బాండి అయితే పెట్టుకున్నా. బాండి వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే పోసుకుంటున్నా. ఇక్కడ నేను ఒక స్పూన్ మాత్రమే ఆయిల్ అయితే పోసుకుంటున్నా. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. కట్ చేయకుండా వేసుకుంటే చిటపటలాడి మన ముఖం మీద పడే ఛాన్స్ అయితే ఉంటుంది. అందుకోసమనే కట్ చేసి అయితే వేసుకోవాలి పచ్చిమిరపకాయలు. ఎప్పుడైనా ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. తర్వాత పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత 2 టమాటాలను పెద్ద సైజు కట్ చేసుకొని అయితే వేసుకున్నా. వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. మనకు చట్నీ సరిపడినంతనే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 కట్టల కొత్తిమీర, 2 కట్టల పుదీనా, సారీ 1 కట్ట పుదీనా, 2 కట్టల కరివేపాకు అయితే తీసుకున్నా. ఇంకా దానికైతే నేను 2 టమాటాలను అయితే తీసుకొని కట్ చేసుకొని అయితే వేసుకున్నా. తర్వాత ఇప్పుడు మూత అయితే పెట్టుకోవాలి ఒక 2 మినిట్స్. 2 మినిట్స్ తర్వాత మూత తెరిచి అయితే చూస్తున్నా, కొంచెం మగ్గినట్లయితే అనిపిస్తుంది కదా. మళ్ళీ ఒకసారి స్పూన్ తోటి అయితే కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఇంకొకసారి మగ్గించుకోవాలనుకుంటే మళ్ళీ ఒకసారి ఒక 2 మినిట్స్ అయితే మూత అయితే పెట్టుకోవాలి. ఒకవేళ మీకు మగ్గనట్లు అనిపిస్తే మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత 2 మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే మగ్గినట్లయితే అనిపిస్తుంది కదా. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కలుపుకోవాలండి. ఇంకా ఫైనల్గా అయితే టమాటా పచ్చిమిరపకాయలు అయితే మగ్గినాయి కదా. ఇప్పుడు వీటన్నిటిని ఒక చిన్న గిన్నెలకు అయితే తీసుకుంటున్నా.
తర్వాత ఇదే బాండి అయితే పెట్టుకోవాలి, మళ్ళీ వేరేదైతే ఏం పెట్టుకోవద్దండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలి. ఒకవేళ ఆయిల్ తక్కువ ఉన్నట్లయితే కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు ఒక్కొక్క స్పూన్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు కలిపి వేసుకుంటున్నా కాబట్టి ఇంకా ఒక్కొక్క స్పూన్ అయితే కనపడనట్లయితే అనిపిస్తుంది కదా, కానీ జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, ఒక స్పూను ధనియాలు అయితే వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత నేను ఇక్కడ 2 కట్టల కరివేపాకు తీసుకొని కట్ చేసుకొని ఇంకా కడిగి అయితే వేసుకుంటున్నా. ఇక్కడైతే కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత నేను ఇక్కడ 2 కట్టల కొత్తిమీర కూడా కట్ చేసుకొని కడుక్కొని అయితే వేసుకుంటున్నా. కాకపోతే నేను కట్టలు అయితే చూపించలేదు, అది కొంచెం మిస్ అయిందండి వీడియో. ఒకవేళ మీరు గనక ఈ రెసిపీ చేసుకున్నట్లయితే 2 కట్టల కరివేపాకు, 2 కట్టల కొత్తిమీర, 1 కట్ట పుదీనా అయితే వేసుకోండి. పుదీనా 2 కట్టలు తీసుకుంటే ఫ్లేవర్ అంతా బాగుంటుందని నేను ఇక్కడ పుదీనా కూడా తక్కువ అయితే తీసుకున్నా. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇక్కడ కరివేపాకు వేసుకోవడం వలన జుట్టు అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది, hair fall అస్సలు ఉండనే ఉండదండి. తర్వాత పుదీనా కూడా ఒక కట్ట కట్ చేసుకొని అయితే కడిగి అయితే వేసుకుంటున్నా. పుదీనా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ 3 ఆకుకూరలు అయితే నూనెలు అయితే ఒక 2-3 మినిట్స్ అయితే బాగా మగ్గించుకోవాలి. వాటర్ అస్సలు పోయొద్దండి. మగ్గించుకోవడానికి ఒక 2 మినిట్స్ అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు మూత అయితే పెట్టుకుంటున్నాము. 2 మినిట్స్ తర్వాత చూడండి, ఇప్పుడు కొంచెం మగ్గినట్లయితే అనిపిస్తుంది కదా, మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందాము. ఒకవేళ మగ్గినట్లు అనిపిస్తే స్టవ్ బంద్ చేసుకొని అయితే దించుకోవాలి. మగ్గనట్లయితే అనిపిస్తే మళ్ళీ ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టుకొని అయితే ఉంచుకోవాలి. నేనైతే ఇక్కడ మళ్ళీ ఒక 2 మినిట్స్ అయితే మగ్గించుకుంటున్నా. 2 మినిట్స్ తర్వాత మూత అయితే తెరిచి అయితే చూస్తున్నా. ఇప్పుడు మొత్తానికి అయితే మగ్గినట్లయితే అనిపిస్తుంది. మళ్ళీ ఒకసారి అయితే కలుపుతున్నా. ఏమైనా అడుగు అంటినట్లయితే ఒకసారి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇంక ఇప్పుడు మగ్గినట్లు అనిపించింది కాబట్టి స్టవ్ బంద్ చేసుకొని కిందికి అయితే దించుకుంటున్నా. తర్వాత రోల్ తీసుకొని రోళ్ళు నీట్గా కడుక్కొని ఈ విధంగా అయితే వాటర్ లేకుండా అయితే బట్టతోటి అయితే తుడుచుకోవాలి. ఫస్ట్ అయితే పల్లీలు అయితే దంచుకోవాలి మెత్తగా.
పల్లీలు అయితే మెత్తగా అయితే మెదిగిపోయినాయి కదా. తర్వాత ఎల్లిపాయలు ఒక 7-8 అయితే పొట్టు తీయకుండా అయితే వేసుకొని దంచుకోవాలి. ఎల్లిపాయలు కూడా మెదిగిపోయినాయి కదండి. ఇప్పుడైతే టమాటా పచ్చిమిర్చి వేసుకొని దంచుకోవాలి. ఇవి కూడా మెత్తగా అయితే నూరుకోవాలి. మనము ఏ చట్నీ అయినా రోట్లో నూరుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అదే మిక్సీలో వేస్తే ఫాస్ట్గా అవుతుంది, టేస్ట్ అంత బాగుండదు. రోట్లో వేస్తేనేమో కొంచెం లేట్ అవుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇంకా తర్వాత మెదిగిన తర్వాత ఇప్పుడైతే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేయించుకున్నాం కదా, ఇప్పుడు వేసుకొని మెత్తగా అయితే నూరుకోవాలి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీరు కూడా చేసినట్లయితే మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ పెట్టడం మర్చిపోకండి. అదేవిధంగా నా వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. మనం ఏ చట్నీ అయినా రోట్లో నూరుకుంటే ఆ టేస్టే వేరుంటుంది. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు గనక రోటి పచ్చడి ఎవరెవరికి ఇష్టమో నాకు కామెంట్ పెట్టడం అయితే మర్చిపోకండి. నాకైతే రోటి పచ్చడి చాలా అంటే చాలా ఇష్టము. ఇంకా ఈ రోటి పచ్చడి మా ఇంట్లో వాళ్ళు, మా పిల్లలు, మా ఆయన కూడా చాలా మంచిగా అయితే తిన్నారు. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఈ విధంగా మెత్తగా అయితే నూరుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఒకవేళ సరిపడనట్లయితే ఉప్పు వేసుకోవాలి. కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. చాలా అయితే ఏం పోసుకోవద్దు, లైట్గా కొన్ని వాటర్ పోసి పోయినట్లయితే వేసుకోవాలి. వేసుకొని మళ్ళొకసారి మెత్తగా అయితే నూరుకోవాలి. తర్వాత నేను ఇక్కడ 2 ఉల్లిగడ్డలు పొట్టు తీసి పచ్చి ఉల్లిగడ్డలు వేసి అయితే దంచుతున్నా. మనము చట్నీలో పచ్చి ఉల్లిగడ్డలు వేసి నూరుకుంటే చాలా బాగుంటుంది. నిజంగా చట్నీ అయితే చాలా సూపర్ సూపర్గా అయితే ఉంటుంది. మన నూనెలో వేయించిన దానికంటే 10 రెట్లు ఎక్కువనే చట్నీ టేస్ట్ అయితే ఉంటుంది. మనం ఉల్లిగడ్డ వేసిన తర్వాత మెత్తగా అయితే నూరుకోవద్దు, కొంచెం లైట్గా అయితే నూరుకోవాలి. ఉల్లిగడ్డ కనిపిస్తుంది కదా, అట్లా కనిపించేటట్లయితే నూరుకోవాలి. మళ్ళొకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ అయితే సరిపడనట్లయితే కొంచెం ఉప్పు వేసుకొని నూరుకోవాలి. చూసిండ్రా, చట్నీ అయితే ఇంకా మొత్తానికైతే నూరేది అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్నంతా ఒక చిన్న గిన్నెలకైతే తీసుకుంటున్నా. ఇంకా ఇంతేనండి అదరగొట్టిన రోటీ పచ్చడి అండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది.
టేస్ట్ అయితే చాలా సూపర్గా అయితే ఉంటుంది. ఇంకా ఒక్క బుక్క పెట్టుకున్న తర్వాత నోట్లో ఆహా ఓహో అని అనాల్సిందే, అంత బాగుంటుంది చట్నీ అయితే. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. ఒకవేళ నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు తప్పకుండా ట్రై చేసి నా కామెంట్ పెట్టండి, ఓకేనా?